Hi friends, welcome to my channel Nari Soji Vlogs. ఈరోజు మనము చోడా సాంబశివరావు గారు రాసిన చిట్టి కథలు రెండో భాగం గురిలో చి ఒకటి నేర్చుకుందాం. నిజాయితీ. తెలంగాణలోని ఒక చిన్న రాజ్యాన్ని యజ్ఞసేన రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన పరిపాలన చాలా చక్కగా ఉండేది. ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. రాజ్యమంతా సుభిక్షంగా శాస్యస్వరమంగా ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. అలాంటి సమయంలో రాజుగారికి ఒక బాధ పీడిస్తుంది. తనకు సంతానం లేదు. తాను తన తన తదనంతరం వారికి రాజ్యాన్ని ఇవ్వాలి. మంత్రి ధార్మిక ఆచార్యను పిలిచి ఈ విషయాన్ని చర్చించాడు. మంత్రిగారు రాజుని ఎవరినైనా దత్త తీసుకోమని చెప్పాడు. అందుకు పిల్లవాడిని దత్త తీసుకొని పెంచే వయసు శక్తి లేదు. ఇప్పుడు రెండవ వివాహం చేసుకున్న సంతానం కలుగుతుందనే ఆశ లేదు. అందువలన మన రాజ్యంలోని ప్రజలలోని ఒకరిని మనం యువరాజుగా ఎన్నుకోవాలి. కానీ ఈ విషయాన్ని ప్రజలు ప్రజలకి తెలియజేయకూడదు. ప్రజలకు ఒక ఉన్నత పదవి కోసం ప్రతి ఇంటి నుండి ఒక యువకుని పంపించాలని చెప్పుదము. ఈ ఆలోచన ఎలా ఉంటుంది అని మంత్రిగారిని అడిగారు. ఈ విషయాన్ని రాణిగారికి కూడా చెప్పాడు. ముగ్గురు ఒక అంగీకారానికి వచ్చారు. రాజుగారు రాజ్యంలోని ఒక ఉన్నత పదవి కోసం ప్రతి ఇంట్లో సామర్థ్యం ఉన్న యువకులని వారిని పరీక్షించే నిమిత్తం మంత్రిగారి దగ్గరికి పంపవలసిందిగా కోరాడు. మొత్తము నలభై మంది యువకులు వచ్చారు. అందరూ చక్కగా బలిష్టంగా ఉన్నారు. ఈ నలభై మందికి విలువ విద్య, కత్తిసాము, కర్రసాము, గుర్రస్వారీ ఇలాంటి ఎన్నో పరీక్షలు నిర్ నిర్వహించారు. దానిలో ఉత్తీర్ణులైన వారికి కొన్ని క్లిష్టమైన ప్రశ్నలు సంధించి దాని జవాబులు రాబట్టి మొత్తంగా ఐదు మంది యువకులని ఎన్నుకున్నారు.
ఆ ఐదుగురు యువకుల్ని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళి రాజుగారిని పరీక్షించమని మంత్రి చెప్పాడు. రాజులలో ఎవరు పూల కుండీలో ఎక్కువ పూలు పూస్తాయో వారిని రాజు ఆ స్థానంలో ఉన్నత పదవికి తీసుకుంటానని చెప్పి వారిని పంపించారు. పదిహేను రోజుల అనంతరం ఆ ఐదుగురు వాళ్ళ పూల కుండీలను తీసుకొని రాజుగారి దగ్గరకు వచ్చారు. నలుగురు పూల కుండీలలో విపరీతంగా పూలు పూయించి తీసుకువచ్చారు. ఒకరు దేవర ఆచార్య పూల కుండీలో చనిపోయిన మొక్కతో వచ్చాడు. మంత్రిగారు, అక్కడ ఉన్న సైనికులందరూ దేవర ఆచార్య చాలా పెద్ద పొరపాటు చేశాడని, బంగారం లాంటి అవకాశాన్ని చేతులారా నిర్లక్ష్యంతో పోగొట్టుకున్నాడు అని అనుకున్నారు. అన్నిటిని పరీక్షించిన రాజుగారు దేవర ఆచార్యను ఎన్నిక చేసినట్లుగా ప్రకటించాడు. అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాజు ఇలా చెప్పారు, ఈ మొక్కలలో వేరే కండను నేను ఒక రసాయని ద్రవంలో ముంచాను. దాని వలన ఆ మొక్క ఒక వారం రోజులలో చనిపోతుంది. అలాంటి పూలు పూయవు, ఎలాంటి పూలు పూయవు. రాజుగారిని మే మోపించి పదవిని సంపాదించాలనుకున్న ఆ నలుగురు నిజాయితీ పరులు కారు. నాకు ఈ ఉన్నత పదవికి కావలసిన వారు ఎంతో నిజాయితీ పరులు అయి ఉండాలి. అందుకే దేవర ఆచార్యను ఆ పదవికి ఎన్నుకున్నాను అని చెప్పాడు. అక్కడ ఉన్న వారందరూ ఆనందపడ్డారు. దేవర ఆచార్యను సకల శక్తులు, యథ విద్యలు మంచి గురువిచ్చే నేర్పించారు. దేవర ఆచార్య అన్ని పరీక్షలలో ఉత్తీర్ణుడైనాడు. పదవి ఒక శుభ ముహూర్తాన రాజుగారు దేవరాచార్యను యువరాజుగా తన తనంతరం ఆ రాజ్యాన్ని రాజుగా ప్రకటించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి, నిజాయితీ పరులకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. నిజాయితీ పరులు అనుకున్నది సాధించి గెలు గెలుస్తారు. నిజాయితీ పరులు ఎప్పుడూ మంచిగానే బతుకుతారు. అందుకనే నిజాయితీ పరులుగా ఉంటే మనకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. Thank you for watching. Please like, share and subscribe for my channel.